హాయ్ అండి, welcome to Seemandhra ruchullu. నేను మీ లక్ష్మీ సుజాత. ఈరోజు మనము కస్టర్డ్ యాపిల్తో జ్యూస్ తయారు చేసుకుందాం. ముందుగా కస్టర్డ్ యాపిల్స్ని ఇలా అంతా ఒలిచేసి గింజలు తీసేసుకొని ఇలా పెట్టుకోవాలి గుజ్జుగా. ఈ గుజ్జుని మిక్సీలో బాగా మెత్తగా పేస్ట్ చేసుకోవాలి నేను చూపించే విధంగా. అలాగే మనకి ఈ సీతాఫలాలు ఫ్రెష్గా తీసుకోండి గుజ్జుని. తర్వాత ఇలా వచ్చింది కదా ఈ గుజ్జు, ఒక్క గింజ కూడా లేకుండా నీట్గా గింజలు తీసేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లో వేసుకుందాము. అలాగే ఒక చిన్న గ్లాస్ పాలు వేస్తున్నాను. కస్టర్డ్ యాపిల్స్ ఇప్పుడు సీజన్ కదండి, బాగా ఎక్కువగా దొరుకుతాయి. షుగర్ కూడా వేసుకోవాలి ఒక హాఫ్ కప్పు. ఐస్ అండి, చిన్న చిన్న ముక్కలు ఐస్ ముక్కలు వేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా మెత్తగా మిక్సీ పట్టుకొని వద్దాము. ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా ఎంత చిక్కగా ఉంది. ఎందుకంటే నేను దీంట్లో వాటర్ అనేవి కలపలేదు. ఇది ఇలాగే అయినా తాగేయచ్చు, లేదంటే స్పూన్తో అయినా తినచ్చు. ఎలా అయినా సరే ఈ పల్ప్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది. కొంచెం దీని మీద మళ్ళీ ఐస్ ముక్కలు వేసుకొని అయినా తాగేయచ్చు. ఇప్పుడు నేను ఇక్కడ చియా సీడ్స్ ఒక స్పూను నానబెట్టుకొని పెట్టుకున్నాను 10 నిమిషాల క్రితము. ఇప్పుడు ఇవన్నీ కూడా ఈ పైన వేసేసుకోవాలి. వేసుకొని బాగా కలుపుకొని తాగేస్తే మనకి ఒంటికి చలవ, అలాగే మంచిది కూడా. చియా సీడ్స్ అనేవి హెల్తీగా ఉంటుంది, ఆరోగ్యంగా ఉంటాయి. నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.